దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి క్షేమంగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ప్రతి ఒక్కరము కూడా మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే దేవుడు మన ఎడల అద్భుతాలు ఆశ్చర్యకార్యములు జరిగిస్తాడు. మనకి ఏ సమస్య వచ్చినా మనం విశ్వాసాన్ని మాత్రం కోల్పోకుండా విశ్వాసాన్ని బలపరుచుకొని దేవుని పాదాల దగ్గర మొరపెట్టాలండి. మన యొక్క అపవాది మనల్ని అనేక ఇబ్బందులు పెడుతుంది, కానీ అపవాదిని జయించే విధంగా మనం దేవుని దగ్గర దేవునికి సన్నిహితంగా ఉండేవారిగా ఉండి ప్రార్థన చేసుకుందామండి. ఈ యొక్క ప్రార్థనలు మీ యొక్క బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. మీ అందరూ నా వీడియోలను ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలండి. దేవునితో సన్నిహితంగా సహవాసంగా జీవిస్తూ దేవునితో లోతైన అనుభవంలో నడిచి దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలను మనందరం పొందుకునేవారిగా ఉందామండి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు నాయన, అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, లోకరక్షకుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారము, ఏ యోగ్యత లేని వారము, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు నాయన మమ్మల్ని మేము తగ్గించుకొని మనసు ప్రశాంతంగా ఉంచుకొని నీ పాదాల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి. మా మనసులో ఉన్న అలజడులను ప్రభా, తొందరపాటులను ప్రభా, గడిబిడులను తీసివేయండి ప్రభా. మాకు సమాధానాన్ని ఇచ్చేవాడవు నీవై ఉన్నావయ్యా. నీ మీద మేము ఆధారపడుచున్నామయ్యా. సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవైన నా ప్రియ పరలోకపు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నిన్ను స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా, గనపరుచుకునేవారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. దిక్కులేని వారికి ఆదరణకర్తవు నీవై ఉన్నావు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. బీదలను కటాక్షించువాడవు నీవై ఉన్నావు అయ్యా. ప్రతి విషయము గురించి నీ సన్నిధులు మేము నా తండ్రి నాయన మొరపెట్టేవారిగా, విచారణ చేసేవారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. ఈ లోకములో నాయన సర్వమును సంపాదించుకున్నాను నా తండ్రి, అది నాయన వ్యర్థము వ్యర్థమని చెప్పి ప్రసంగి గారి ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. ఈ లోకంలో మేము ఎంత కూర్చుకున్నాను అది గాలికి మాత్రమే నాయన, గాలి వంటిదని మాట్లాడుచున్నావయ్యా యేసయ్యా. మేము ఏమి నా తండ్రి నాయన సంపాదించడానికి త్రాపత్రయపడుచున్నా మమ్మల్ని మేము పరిశీలన చేసుకోవాలయ్యా.
ఆత్మల కొరకు కలిగిన భారాన్ని మాలో పెట్టండి అయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మా పనిని మేము నా తండ్రి దేవుడిగా చేసుకుని నీకు దూరమైపోతున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. అలాంటి వారి హృదయాలు మార్చండి. మా పనే మాకు దేవుడు కాకుండానట్లు ప్రభా, నీకు సన్నిహితంగా ఉండి నీతో సహవాసం చేసి ప్రభా నా తండ్రి సంపాదన ప్రభా నీ రాజ్యము చేర్చలేవు ప్రభా. కానీ నాయనా నా తండ్రి నాయన దానిని ఆధారంగా చేసుకుని జీవిస్తున్న వారు ఎంతోమంది ఉన్నారయ్యా. నాయన మొదటిగా నీ రాజ్యాన్ని నీ నీతి వెతికే కృపను మాకు దయచేయండి. ఈ లోక సంపదలు వ్యర్థము ప్రభా. మేము నిత్య రాజ్యానికి ప్రవేశించాలంటే ఈ లోకంలో ఉన్న ధనములు నాయన మాకు నిత్యరాజ్యంలోకి చేర్చవు ప్రభా. ఈ లోకంలో ఉన్న కులము నిత్యరాజ్యంలోకి చేర్చదు ప్రభా. ఈ లోకంలో ఉన్న మతాలు నిత్యరాజ్యంలోకి చేర్చవు ప్రభా. మార్గము చూపించేవాడవు నీవై ఉన్నావు ప్రభా. సింహాసనసీనుడవు నీవై ఉన్నావు ప్రభా. మా బిడ్డలకు నా తండ్రి నీ ప్రేమను ప్రభా, నిన్ను నా తండ్రి ఆస్తికర్తగా నియమించుట మాకు నేర్పించమని కోరుచున్నావయ్యా. నా బిడ్డల ఎడల నా తండ్రి మేము నాయన అత్యాసక్తి కలిగి ప్రార్థించే వారిగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. మా ఎడల నువ్వు చూపించే ప్రేమను మా బిడ్డల బిడ్డలు బిడ్డలు తరతరాలు కూడా నీ ప్రేమను రుచి చూడగల భాగ్యమును నాయన ప్రతి బిడ్డలను నా తండ్రి ఉండునట్లుగా సహాయం దయచేయండి ప్రభా. యెహోవాను ప్రభా రుచి చూచి తెలుసుకోమన్నావు ప్రభా. నా తండ్రి నేను రుచి చూచి తెలుసుకునే కృపను మాకు అనుగ్రహించండి. నువ్వు అంత విధిగా మమ్మల్ని ప్రేమిస్తున్న దేవుడు, ప్రేమామూర్తివి నా తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడువు నా తండ్రి. నువ్వు మమ్మల్ని పోషించువాడువు, పాలించువాడువు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. మా ఎడ్డలు నా తండ్రి నాయన ఉన్న ప్రతి సమస్యను నీకు అప్పగిస్తున్నామయ్యా. నా తండ్రి నాయన మీకును మాకును మధ్యనున్న దోషములు తొలగించండి అయ్యా. అడ్డుబండములు, ఆటంకములు, దురాత్మల సమూహమును తొలగించండి ప్రభా. మా ప్రార్థన నీ రాజ్యానికి చేర్చుకోండి అయ్యా. నా తండ్రి మా ప్రార్థనకు జవాబును పంపించండి ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. అలాడు పత్మాసు దీపముల ప్రవాసిగా ఉండి యోహాను గారితో రాయించవయ్యా, అంత్య దినములు భయభయంకరంగా ఉంటాయని ప్రభా. నాయన ప్రకటన గ్రంథం ద్వారా అనేక నా తండ్రి నాయన మర్మాలు దాచి ఉంచావయ్యా. నీ లేఖన గ్రంథం చదివి నాయన నీ లేఖన గ్రంథం సారుగా మేము జీవించటం మాకు నేర్పించండి. వాక్యము రెండంచెల ఖడ్గము లాంటిదన్నావు ప్రభా. అలాంటి రెండంచెల ఖడ్గాన్ని మేము ధరింప చేసుకొని ప్రభా వాక్యానుసారమైన జీవితాన్ని భక్తితో మేము నడుచుకునే కృపను అనుగ్రహించండి. మా బిడ్డలని సన్నిధికి నడిపించుకునే వారిగా ఉండేటకు సహాయం దయచేయండి. నశించిపోచిన ఆత్మల కొరకు భారము మాలో పెట్టండి ప్రభా. నా తండ్రి వారి కొరకు ప్రార్థన చేసే వారిగా మమ్మల్ని సిద్ధపరచండి. ఎంతో మంది బిడ్డలు నాయన మనశ్శాంతి లేక కోల్పోయి ప్రభా, నాయన మానసిక పరిస్థితి బాగోలేక ఏమిటి నా బ్రతుకని చెప్పి కృంగిపోయిన బిడ్డలు ఎంతో మంది ఉన్నారయ్యా. వారి పరిస్థితులను బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుచున్న వారి పక్షాన నువ్వు కార్యములు జరిగించండి ప్రభా.
నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు ప్రభా, లోకరక్షకుడవు ప్రభా, సింహాసనాసీనుడవు నీవే ఉన్నావు తండ్రి. నువ్వు జ్ఞాపకం చేసుకో నాయన. ఈ లోకములో నా తండ్రి నాయన మమ్మలను ప్రభా నా తండ్రి ప్రభా ప్రేమించి వారు ఎవరున్నారయ్యా? నువ్వు మమ్మల్ని నశించిపోవటం ఇష్టము లేక మమ్మల్ని ప్రత్యేకించబడి నీ రక్తంలో కడగబడిన బిడ్డలుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకుని నిత్యరాజ్యానికి వారసులుగా నాయన మీరు మమ్మల్ని సిద్ధపరిచిన దేవానికి వందనాలు. ఏ బిడ్డ ఏ సమస్య గురించి, ఏ ఆందోళన గురించి, ఏ ఆర్థిక అప్పుల సమస్యల గురించి నీ సన్నిధిలో వేదన చెందుతున్నారేమో ప్రభా, ఏ బలహీనతల గురించి బాధపడుచున్నారేమో, నా బ్రతుకు ఏమాయనని ప్రభా చింతిస్తూ ఉన్నారేమో, ఈరోజు మా చింత యావత్తు నీ మీద మోపుచున్నామయ్యా. మమ్ములను స్వస్థపరిచి యెహోవా నీవే ఉన్నావు, మమ్మల్ని స్వస్థపరచగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్ముడానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్ను స్తుతించుట ఆరాధించుట మాకు నేర్పించండి. విరిగి నలిగిన హృదయం నీకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు ప్రభా. అట్టి బలి అర్పణ అర్పించుట మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. అద్వితీయ దేవుడవు ప్రభా, లోకరక్షకుడవు ప్రభా, సింహాసనాసీనుడవు ప్రభా, స్తుతుల మీద ఆసీనుడవు నా తండ్రి. మా యొక్క ప్రార్థన మీద ఆసీనుడు కమ్మని కోరుచున్నా. మా ప్రార్థనని రాజ్యానికి చేర్చుకోండి. దానియేలు వంటి ప్రార్థన మాకు దయచేయండి నాయన. నాయన మోషే వంటి నా తండ్రి ప్రార్థన మాకు దయచేయండి అయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నీతో సహవాసం చేసే నా తండ్రి అబ్రహాము వలె మేము ఉండే కృపను దయచేయండి అయ్యా. అబ్రహామును పిలువగానే నమ్మి విశ్వసించి వచ్చి ఉన్నాడయ్యా. అబ్రహాము వంటి విశ్వాసాన్ని మమ్మల్ని బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. యేసయ్యా పరిశుద్ధాత్మదేవ, నీ కృపకు పాత్రులుగా ఉండే కృపను మాకు దయచేయండి. మేము ఈ లోకములో పడిపోకుండానట్లు నాయన మమ్మల్ని భద్రపరచండి నాయన. ఈ రోజు ఏ బిడ్డలైనా దూర ప్రాంతాలు ప్రయాణమే వెళ్ళుచున్నారేమో, వారి మార్గాల్లో తోడుగా ఉండండి నాయన. వారి నా తండ్రి గమ్యం చేరే వరకు నీ కాపుదలను అనుగ్రహించండి నాయన. ఏ బిడ్డలు నా తండ్రి ఇంకా ఇబ్బందులతో హాస్పిటల్లో ఉన్నారు, వారి గృహాలు చేరే వరకు నీ కాపుదలను దయచేయండి. క్షేమంగా గృహాలు చేర్చమని కోరుచున్నాం. ఆపరేషన్ చేసిన బిడ్డలకు పూర్తి స్వస్థతనివ్వండి ప్రభా. కాళ్ళు చేతులు విరిగి నాయన హాస్పిటల్లో ఆపరేషన్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. డెలివరీస్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. స్ట్రోక్స్ వచ్చి నా తండ్రి నాయన ప్రభా, నా తండ్రి నాయన స్టంట్ వేయడానికి సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారే ప్రభా. ఏ బిడ్డలు ఏ బలహీనతతో ఉన్నారో నాయన జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డలు ఉమ్మ నీరు తాగేసి డేస్ తక్కువగా మంత్స్ తక్కువగా పుట్టి బాక్స్లో ఉన్న బిడ్డలు ఉన్నారయ్యా, వారికి అనుకరించండి నాయన. కన్ను ఆపరేషన్స్ ప్రభా, రకరకాల ఆపరేషన్స్ ప్రభా, చెవుతో బాధపడుచున్న వారు ఉన్నారు నాయన. చెవు హోల్ పడింది ఆపరేషన్ చేయాలని అంటున్నారని చెప్పుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారి పక్షాన కార్యం జరిగించండి. ఆపరేషన్ కాకుండానట్లు అది నా తండ్రి నీ చిత్తమైతే ముట్టి స్వస్థపరిచి యెహోవా నీవై ఉన్నావని పూర్తి నా తండ్రి విశ్వాసం నీ మీద వేసి ఆ బిడ్డలకు నా తండ్రి సన్నిధిలో ప్రార్థిస్తున్నారయ్యా. వారి విశ్వాసాన్ని మీరు బలపరచమని కోరుచున్నాం. ఎన్నో ఇబ్బందులు కొలిమిగుండా వెళ్ళుచున్న బిడ్డలు ఉన్నారు. ప్రతి ఇబ్బంది నుంచి మీరే సహాయమును చేయువాడు నీవే ఉన్నావు.
ఆత్మహత్య ప్రయత్నం చేయవారు ఎంతో మంది ఉన్నారయ్యా. వారి హృదయాలు మార్చండి. వారి నరకలోకానికి పాత్రలు కాకుండా నిత్యరాజ్యానికి వారసులుగా బిడ్డల్ని సిద్ధపరచమని కోరుచున్న అపవాది పెట్టే చిక్కుల్లో ఏ బిడ్డలు పడిపోకుండానట్లు చిక్కుముడులన్నింటినీ విడిపించి ప్రతి గృహములో ఉన్న చీకటిని తొలగించి వెలుగుమయంగా మార్చమని నాయన ఈ రాత్రికాల సమయంలో మేము పడకలకు వెళ్ళుచుండగా ప్రభా నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచెగా వేసి వేకువనే లేచి నీ నామాన్ని స్తుతించుట ఘనపరచుట మాకును మా ప్రియబిడ్డలకును అనుగ్రహించమని త్వరలో రానైన యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.